We are not aware about those GO ఇది. సో జరిగింది గతంలో కూడా అలాంటి, I know I have this copy. So గతంలో కూడా జరిగాయి. సో ఎందుకంటే ఇప్పుడు ఈ హైదరాబాద్ సిటీ ఒక విశ్వనగరంగా మరి గుర్తింపు పొంది ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని 2047కి 3 ట్రిలియన్ ఎకానమీకి చేర్చాలని ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి మున్సిపాలిటీస్ మరి మెర్జ్ సరౌండింగ్లో ఉన్నటువంటి మెర్జ్ చేసినప్పుడు తప్పకుండా ఇది గ్లోబల్ సిటీగా గుర్తింపబడుతుంది. ఇప్పుడే అందరు చెప్పారు దీన్ని welcome చేస్తున్నారని, అందరు కూడా welcome చేస్తాం. కానీ సైంటిఫికల్గా చేశారా లేదా అనేది ఒక ఆవేదన మాత్రం ఉంది. దీన్ని చేయడానికి మీరేమో డెడ్ లైన్ ప్రాసెస్ కమిషనర్ గారు మాట్లాడుతూ 17కి డెడ్ లైన్ అని పెట్టారు. సో మరి ఇది ప్రిలిమినరీ నోటిఫికేషనే కాబట్టి ప్రిలిమినరీగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు is there any possibility to extend the date? ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఎవరికి ఏం లేదు, ఓన్లీ టోపోగ్రఫికల్ గా వచ్చినటువంటి ఇది చూసినట్టయితే మేము గూగుల్లో కూడా తీసాము. చూస్తే ఏమైంది, ఇక్కడ డెన్సిటీ ఉన్నటువంటి ప్రాంతాలు వేరే ఉన్నాయి, కోర్ ఏరియాలో ఉన్నటువంటి దీనికి చాలా వ్యత్యాసం ఉంది ఇందులో. సో ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ ఆవేదన ఏంది, ఇప్పుడు వేరియేషన్ ఉండకూడదు, అన్నీ కూడా ఈవెన్గా ఉండాలి. ఇప్పుడు కమిషనర్ గారు మాట్లాడుతూ నాలాలు కానీ ఏమన్నా రూట్స్ కానీ వచ్చినప్పుడు ఆ యొక్క డివిజన్స్ ని మేము కొంచెం ఇదిగా చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. సో దాన్ని తీసినప్పుడు ఒకటి మాత్రం మేము కమిషనర్ గారు ఇచ్చింది ఒకటి మాత్రం welcome చేయదలుచుకున్నాము. శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న డివిజన్స్ పెరిగిన దాన్ని అది మ్యాక్సిమం గా కవర్ చేసుకుంటూ ఆ పరిధిలో ఉండేటివే కవర్ చేశామన్నారు. కోర్ ఏరియాస్ లో మాత్రం కొంచెం ఇబ్బంది ఉందని చెప్పారు. సో దీన్ని కూడా ఒక సైంటిఫికల్ గా చేసే విధంగా, ఎందుకంటే ఆవేదన ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల కంటే కార్పొరేటర్స్ ఉంది. కొత్త వాళ్ళు 300 మంది ఇంకా వస్తే ఇంకా 150 మందికి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ హైదరాబాద్ సిటీ ఇంత పెద్ద ఎత్తున, అంటే ఇప్పుడు కేవలం I think if I'm not wrong 650 square kilometres ఉన్నది, మనం ఇప్పుడు 2000 స్క్వేర్ కిలోమీటర్స్కి వెళ్తా ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ సరౌండింగ్లో ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీస్ కూడా ఇందులో మెర్జ్ కావడం అనేది, దీనికి యాక్షన్ ప్లాన్ ఏం తయారు చేశారు, దీని యాక్షన్ ప్లాన్ ఏంది? మనం కేవలం వార్డులు పెంచినంత మాత్రాన మరి దీనికి సరిపోతుందా? దీనికి బడ్జెటరీ ఏంది అలొకేషన్ ఏమైనా ప్లాన్ చేశారా? దీనికి కావాల్సినటువంటి బడ్జెట్తో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలని అభివృద్ధికి, ఎందుకంటే హైదరాబాద్ సిటీలో మళ్ళా మనం అభివృద్ధి విషయంలో చాలా చూసినట్టయితే దీంట్లో వివిధ డిపార్ట్మెంట్స్తో మనం కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు కోఆర్డినేట్ చేయాలి అంటే చాలా ప్రాంతాల్లో ఇంకా అభివృద్ధి చెందలేదు. అభివృద్ధి చెందని ప్రాంతాలు కూడా ఇప్పుడు ఇక్కడ మనకు ఈ జిహెచ్ఎంసి పరిధిలోకి వస్తున్నాయి కాబట్టి ఆ పరిధి నుండి అక్కడ అభివృద్ధి చేయడానికి ఇప్పుడు దీన్ని ఎట్లా విభజించారు, దీన్ని విభజించడానికి అభివృద్ధి గురించి యాక్షన్ ప్లాన్ ఏమైనా ప్రిపేర్ చేశారా? So that is more important. మనం ఇది ఒక పక్కనేమో ఇది గ్లోబల్ సిటీగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ఈ సిటీలో 300 కార్పొరేషన్స్ డివిజన్స్ రావడం, అందరు కూడా irrespective of any political party we all welcome it, అందులో there is no doubt about it. కాకపోతే ఏంటంటే దాంట్లో మనము చేసేదాన్ని సైంటిఫికల్ గా చేయకుండా, my request is end of the ఇది నా before concluding my speech, my request is please one more, you have one more meeting with all the representatives, all the irrespective of any political parties, you call to your chamber or mayor chamber, we will have one more discussion on this, thoroughly we'll discuss this. అప్పుడే ఒక దీనికి అవుట్కమ్ వస్తుందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున హైదరాబాద్ సిటీని, హైదరాబాద్ పెరగాలి, హైదరాబాద్ గ్లోబల్ సిటీలో ఒక పక్కన ఇప్పటికే పేరు పొందు, మొన్ననే జరిగినటువంటి గ్లోబల్ సమిట్ లో కూడా పెద్ద పెద్ద మన ఇండస్ట్రియలిస్ట్ వచ్చి మన ఇన్వెస్ట్మెంట్ రావడం కానీ ఇవన్నీ కూడా శుభ పరిణామంగా మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి తరుణంలో మన అందరితోని మీ చెంబర్లో కానీ మీ కమిషనర్ గారి చెంబర్లో కానీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసినట్టయితే దాంట్లో ఇంకా సజెషన్స్ ఉంటే కొంచెం కాన్ఫిడెన్షియల్ గా చెప్పేట్టుంటే కార్పొరేటర్స్ వాళ్ళ అభిప్రాయాలు కానీ, ఇక్కడ మీరు టైం ఇచ్చారు, టైంలో అందరు అభిప్రాయాలు చెప్తారు. చెప్పిన తర్వాత ఎనీవే మీకు మినిట్స్ అయితే ఉంటాయి కాబట్టి మినిట్స్ రాస్తారు కాబట్టి దీన్ని ఎంత లోపల మీరు కంక్లూడ్ చేయగలుగుతారు? ఈ రోజు మీరు ఇచ్చిన తర్వాత డెడ్ లైన్ is tomorrow, మీరు చెప్పింది రేపటికి డెడ్ లైన్ అంటారు. ఆబ్జెక్షన్స్ అన్ని కూడా, ఈ objections how you are going to address these objections within one day? I don't think you will address these issues. How it is possible also? ఇంతమంది అంటే 150 మంది చెప్పే ఆబ్జెక్షన్స్ ని I don't think you have that machinery to address this issue as far as my knowledge is concerned, because I'm representing public representative గా this is my sixth time I became MLA. So almost 3 decades అయిపోయింది. సో ఇక్కడ మేము చేస్తున్నాం కాబట్టి ఇంత మిషనరీ లేదు మన జిహెచ్ఎంసీలో, కాబట్టి దాన్ని ఎట్లా అడ్రస్ చేస్తారు అనేది కూడా మీరు ఆలోచించాలని కూడా తెలియజేసుకుంటూ, యాక్చువల్లీ నాకు today unfortunately my brother in law passed away. I'm attend to that funeral, but this is important issue కాబట్టి I came here to give my suggestions and my whatever objections I have. In fact I have already given in written. మాకు ఉన్నటువంటి దీన్ని కూడా కమిషనర్ గారికి మీకు కూడా ఇచ్చాను. I hope definitely you take the all the members, ఎందుకంటే you are the custodian of this house. It is your responsibility to I mean, what address this issue and also వాళ్ళ రెస్క్యూకు నువ్వు పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు ఆలోచించండి. ఆలోచించి నేనైతే we are all definitely welcome this. ఇది ఎందుకంటే ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి ఈ టైంలో మనం దీని ఆబ్జెక్షన్స్ పెట్టి దీన్ని ఆపాలని ప్రయత్నం ఎవరికి లేదు. సైంటిఫికల్ గా చేశారు, ఇప్పుడే మా బీజేపీ మిత్రుడు చెప్పాడు, సైంటిఫికల్ గా చేశారు. అలా చేస్తే మమ్మల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు, మమ్మల్ని ఎందుకు కాన్ఫిడెన్స్ తీసుకోలేదు ఆవేదన ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు కూడా చెప్పారు. అందరినీ కాన్ఫిడెన్స్ తీసుకొని చేసి ఉంటే అట్లీస్ట్ బిఫోర్ మీరు ఇది చేసే ముందు హెచ్ఆర్డీలో 15 రోజులు మీరు దీంట్లో అధ్యయనం చేశారు, వేరియస్ హోంవర్క్ చేశారు, చాలా స్టడీ చేశారు, చేసింది చాలా సంతోషమే, అది welcome చేస్తాను. బట్ బిఫోర్ మీరు ప్రిపేర్ చేసే ముందు ఒక్క మీటింగ్ మీరు పెట్టి ఉంటే, just we are going to take up this issue అని చెప్పి ఒక మాట చెప్పి ఉంటే, and before that only we would have given our suggestions, మేము ఇచ్చేవాళ్ళము. Anyway, better late than never. ఇప్పుడు అయినా లేట్, తొందర ఏం లేదు, ఇప్పుడు అయిపోయింది ఏం లేదు. బట్ ఈవెన్ కూడా మేము తర్వాత కూడా అవసరం ఉంటే రేపటి లోపల కూడా ఇంకేదైనా ఉంటే మేము we are anyway working on it. మా టీం పెట్టాము, they are all working on it. మా మా నియోజకవర్గాలు మేము చేసుకుంటున్నాము. కార్పొరేషన్లో వాళ్ళ డివిజన్స్లలో కూడా వాళ్ళ ఏదన్నా పక్క ఏరియా డివిజన్ కలిసింది అనుకోండి, వాళ్ళ యాంగ్జైటీ పెరిగిపోతుంది. మాకెట్లా పక్క డివిజన్లో మాకు గుడ్ will ఉండేది, మాకు చేసిన పనులు ఇప్పటిదాకా మేము చేసిన డివిజన్లో మేము పని చేసాం కాబట్టి అక్కడ మా గుడ్ will ఉంటుంది కాబట్టి అక్కడ మేము ఓవర్కమ్ అవుతాం అనేది ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. వేరే ఏరియా కలిసినప్పుడే వాళ్ళకు ఇబ్బంది వస్తుంది కాబట్టి అది కలిసే ముందు ఎలా కలుస్తుంది అనేది వాళ్ళ సజెషన్స్ ఇచ్చారు. అగైన్ మళ్ళీ ఒకసారి తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, I'm sorry, నాకు వెళ్ళాలి కాబట్టి my.
Thank you.